బాగానే వస్తుంది కోపం.
అగో, నువ్వు ఉత్త చెంబితే కోపం రాదా?
కదా, నీళ్లు లేని చెంబిస్తేనే నీకు కోపం వస్తుంది. అవు మరి నాతోని సంసారం చేసుకుంటా, నేను వండింది కుండెడు కుండెడు తినుకుంటా, తయారుగా మంచిగా ఉతికి ఇస్త్రీ వేసి పెడితే అంగీలు వేసుకొని నువ్వు ఊరి మీద బలాదూరి చేసే శాస్త్రాలు నాకు తెలివై అనుకుంటున్నావా?
నేనేం చేసిందే?
ఏం చేసినావో తెలియదు నీకు?
ఏం చేసిందే?
నీ గుండె మీద చేసుకొని గుర్తు తెచ్చుకో సరే. అవు.
నా గుండె మీద చేసుకున్నా, గుండె మీద చేసుకున్నా, ఏం చేయలేదు నేను. నీకు ఏదైనా ఎరుకుంటే చెప్పిందో.
ఏం చేయలే?
ఏం తెలిసింది నా గురించి?
మళ్ళా నేను నీకు ఎరక చేయాలి, నువ్వు చేసిన కథలు నీకు సోయలేంది.
పోయి పోయి ఇంటికత్త భజన పెడుతుంది ఎవరు?
నీకు పోయి పోయి రాగానే భజన. నువ్వు నాకు ఎప్పుడు దొరుకుతావని నీకు భజన చేయనీకి నేను.
నేనేం చేసిన చెప్పు మరి నీకు ఎరుకుంటే.
హా.